హలో అండి, మనకి ఓపిక తెచ్చుకొని చేసుకుంటే 7 నెలలు నిలవ ఉంటుంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఇంత టేస్ట్ ఉంటుందని నేను అనుకోలేదు. మా ఆయన వారం 10 రోజుల నుంచి అడుగుతున్నాడు పాపము, నాకు ఉసిరికాయ ఊరగాయ తినాలని చేసి పెట్టనేసి. అందుకని నాకు ఈ మధ్య స్కూల్లో పని ఎక్కువ ఉండి చేయలేదన్నమాట. నిన్నైతే నెక్స్ట్కి వెళ్ళి తెచ్చుకున్నాము. అర్ధ కేజీ ఉసిరికాయలు వచ్చి మన ఇండియా డబ్బులు వచ్చి 200 పడిందనమాట. ఆ ఉసిరికాయలు అయితే తెచ్చుకొని మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి తేమ లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాణట్లు తీసుకొని ఆ బాణట్లో 2 స్పూన్లు మెంతులు, 3 స్పూన్లు ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో మెత్తగా పొడిగొట్టి పక్కన పెట్టుకోవాలి. అదే బాణట్లో మనకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్లో చెనిక్కాయ నూనె అయినా నువ్వుల నూనె అయినా చాలా బాగుంటుంది. మాకు ఇక్కడ దొరకలేదు కాబట్టి నేనైతే మొక్కజొన్న నూనె మాకు ఇక్కడ ఎక్కువ అదే దొరుకుతుంది కాబట్టి మొక్కజొన్న కంకి నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని నూనె మంచిగా కాలిన తర్వాత మనకి ఏ అయితే మనం తుడిసి పక్కన పెట్టుకున్నామో ఉసిరికాయలు అవి కూడా వేసేసి బంగారు కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ మాడగాల్చకూడదు, అలా అనేసి అసలే కాలకుండా తీయకూడదు అనమాట. కాయ మనం నూనెలో వేస్తానే చూసారా ఎంత బాగా మంచిగా కాయ పొంగి కలర్ మారిపోద్ది. అలా కలర్ మారిన తర్వాత వెంటనే తీసేసి గిన్నెలోకి అయితే వేసుకోవాలి. అయితే ఉసిరికాయ ఉన్న లోపల గింజలు అయితే తీసేసాను. ఎందుకంటే ఉసిరికాయలు కొన్ని ఉన్నాయి కాబట్టి అందులో మనం కాయ పూర్తిగా తినలేం కాబట్టి నేను గింజలు అయితే తీసేసుకున్నాను. మీ ఇష్టం, కాయగానే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అదే బాణట్లో ఇప్పుడు ఏదైతే మనం ఉసిరికాయలు వేయించుకొని పక్కన పెట్టుకున్నామో అదే నూనెలో ఆవాలు, జీలకర్ర, అలాగే ఒట్టిమిరపకాయలు కొన్ని వేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 10-15 వెల్లుల్లిపాయలు ఒక్క ముక్క దంచి ఇలా వేసుకోండి. అది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని గ్యాస్ కట్టేసి కొంచెం ఇంగ వేసేసి పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఏ అయితే ఉసిరికాయలు ఉన్నాయో అవి మొత్తం నేను ఒలిచి పక్కన పెట్టుకున్నాను, గింజలు తీసేసి అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఏదైతే పొడి కొట్టుకున్నామో ఆవాల మెంతుల పొడి అది కూడా వేసేసుకొని మన కారం తగ్గ సాల్ట్ ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతో కారం వేసుకొని అదే కప్పుతో సగానికి సాల్ట్ వేసుకొని తర్వాత కొంచెం ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం కలుపుకొని ఇప్పుడు ఉసిరికాయలు మనం ఏదైతే ఒలిచి పెట్టుకున్నామో ఆ ఉసిరికాయలు కూడా ఇలా అన్నీ వేసేసి మంచిగా కలుపుకొని ఒక 5-6 గంటలు అలా వదిలేసామంటే చాలా మంచిగా ఆ రసం అనేది ఆ అన్నిటి మసాలా అనేది ఉసిరికాయకి పడుతుంది అనమాట. 5-6 గంటలు ఆగిన తర్వాత నేనైతే ఒక అర్ధ కప్పు మనం ఏదైతే కారం తీసుకున్నామో దాంతో ఒక అర్ధ కప్పు నిమ్మరసం వేసాను. కొంతమంది చింతపండు కూడా వేసుకుంటారనమాట, కానీ నేనైతే నిమ్మరసం వేసేసుకున్నాను. అన్నీ కూడా వేసుకేసుకొని ఇలా కలుపుకొని ఒక రోజంతా అలా పెట్టేసామంటే మంచిగా ఊరిపోద్ది. అవును, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే అస్సలు మాటలే లేవన్నమాట, అంత బాగా వచ్చింది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి ఇలా ఊరగాయలు ఉంటే వేడి వేడి అన్నంలో వేసుకుని తినేదానికి నోటికి కూడా చాలా రుచిగా అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. వీడియో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు ట్రై చేయండి. Okay, bye.